నమస్తే, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. ఘనంగా డా.సాహిత్య రత్న లోక్ షాహిర్ అన్నాభావు సాటే నూట నాలుగు జయంతి వేడుకలు నిర్మల్ జిల్లా తనూర్ మండలం జావ్లాబి గ్రామంలో అన్నాభావు సాటే జయంతి వేడుకలు అన్నాభావు క్రాంతిసేన యూత్ గ్రామ అధ్యక్షులు లక్ష్మణ్, ఉపాధ్యక్షులు Santosh, G Rajender, S Chandrakant, G Sandeep, Sachin. August ఇరవై తొమ్మిది జౌలాబి గ్రామంలోని సాహిత్యరత్న లోక్ షాహిర్ అన్నాభావు సాటే జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా మాజీ సర్పంచ్ మరియు ఎంపీటీసీ బషీర్ అన్నాభావు సాటే మరియు బ్యాంక్ సహకార డైరెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని గ్రామ ప్రజలు జెండాను అన్నాభావు సాటే ప్రతిమకు విగ్రహాలు పూజ చేసి జెండాను ఆవిష్కరించారు. అన్నాభావు సాటే యూత్ సభ్యులు శంభు పటేల్ మాట్లాడుతూ అన్నాభావు సాటే చేసినటువంటి అడుగు జాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలి. ఒకటిన్నర రోజుల్లో బడికి వెళ్ళి భారతదేశంలోనే కాకుండా రష్యా దేశంలో ఆయన జయంతిని చేసుకుంటున్నారంటే మనం ఎంతో గర్వపడాలి. ఒకటిన్నర రోజులు బడికి వెళ్ళిన ముప్పై ఐదు కాదంబరిలో కథలు, ఫకీరా సినిమా ఆయన రాసినటువంటి పుస్తకాలపైన పిహెచ్డి చేస్తున్నారు. ఈ రోజుల్లో మనం కూడా మన పిల్లల్ని బాగా చదివించాలి. అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలి. మన రాష్ట్రంలో కూడా జయంతిని అధికారికంగా చేయాలని మేము కోరుతున్నాం. తదనంతరం ఆగస్టు ఒకటవ తేదీన రావడంతో జౌలాబీ గ్రామంలో.